ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 18వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని కార్యాలు ఆయన చిత్తం. దేవుని కార్యాలు ఆయన చిత్తం. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఇలాగా తండ్రి అయిన దేవునితో సెలవిచ్చారు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలన్నీ కూడా ఒక ప్రణాళిక ద్వారా ఒక నిర్ణీత సమయంలో స్థలంలో జరుగుతాయి. అలాగే దేవుని కార్యాలు ఆయన చిత్తం మానవుని ద్వారానే కార్యరూపం చెందుతాయి. తన చిత్తానికి సంపూర్ణ విధేయత, యథార్థత చూపించిన వారిని ప్రియ ప్రభువారు ఎన్నుకుంటారు. ప్రభువారికి తెలుసు వారు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన కార్యాలు నెరవేరుస్తారని వారి మీద దేవునికి సంపూర్ణ నమ్మకం ఉంటుంది. అందుకే జగత్ పునాది వేయబడక మునిపే వారు తమ తల్లి గర్భంలో రూపొందక ముందే దేవుడు వారిని తన కొరకు ప్రత్యేకించుకుంటాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాములోని విశ్వాసం అతన్ని విశ్వాసానికే తండ్రిగా కనపరిచింది. దేవుని ప్రజలకు తండ్రిగా హెచ్చింపబడ్డాడు. మోషే భక్తుల్లోని సాత్వికము అతని ధర్మశాస్త్రం తండ్రిగా, ఇశ్రాయేలు ప్రజల నాయకునిగా దేవుడు దీవించాడు. మోషే గారి వంటి ప్రవక్త మరొకరు లేరని ఆ ప్రియప్రభే దేవుడైన యెహోవా సెలవిచ్చారు. అంతేకాదు, మోషే తన స్నేహితునిగా దేవుడు పేర్కొన్నాడు. యాకోబులోని ప్రేమతో కూడిన వాక్కును దేవుడు దీవించి హెచ్చించారు. నీవు నన్ను దీవిస్తే కానీ నిన్ను వదలనన్న యాకోబు ప్రేమను దేవునితోనే యుద్ధమాడి గెలిచిన ఆ హక్కును దేవుడు యాకోబుని ఇశ్రాయేలు గోత్రాల మూలపురుషునిగా హెచ్చించారు. అంతేకాదు, దేవుడు తనకు తాను యాకోబు దేవునిగా పలుమార్లు పరిచయం చేసుకున్నారు. దేవుని స్తోత్రం. యోసేపులోని క్షమాపణ ఫరో తర్వాత ఫరోగా చక్రవర్తిగా హెచ్చించింది. ఫలించు కొమ్మగా ఫలించాడు. గొర్రెలు కాచుకునే దావీదులో దేవుడు ఒక మహాసూర్యుని చూశాడు. మహా చక్రవర్తిగా పరిగణింపబడ్డాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారే దావీదు వంశంలో జన్మించారు. యోబులోని యథార్థత అతని ఎంతగా దీవించిందంటే సాక్షాత్తు దేవుడే యోబు వంటి యథార్థవంతుడు ఇంకొకడు లేడని సాక్ష్యించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభులోని విధేయత మానవ రక్షణను కార్యసాధకమైంది. ఆ దైవ కుమారుడు మానవ రూపంలో జన్మించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను. ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రం కావాలని ధర్మశాస్త్రం లోబడిన వారిని విమోచించగై ధర్మశాస్త్రం లోబడిన వాడయ్యాను. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
ఇలా ఎంతోమంది ప్రవక్తలను, అపోస్తలను, సేవకులను దేవుడు తన చిత్తాన్ని తగిన సమయంలో నెరవేర్చడానికి ఎన్నుకున్నారు. వాళ్ళు ఎవరూ దేవుని నమ్మకాన్ని వమ్ము చేయలేదు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏర్పరచుకున్న కొంతమంది స్త్రీలు కూడా చూద్దాం. కన్యక ఆయన మరియలోని పవిత్రత, పరిశుద్ధత ఆమెను లోకరక్ష అయిన క్రీస్తు ప్రభుకే తల్లిగా హెచ్చించింది. మరియం అంటే ధన్యురాలు స్త్రీల్లో ఇంకొకరు లేరు. రూతు యొక్క నమ్మకత్వం తన అత్త పట్ల, వంశం పట్ల, మరి ముఖ్యంగా దేవుని ఏర్పాటుకు ఒక కార్యసాధకమైంది. రూతు గర్భం నుండి దావీదు వంశం ఉదయించింది. దేవుని స్తోత్రం. ఆ వంశం నుండే నీతి సూర్యుడైన క్రీస్తు ప్రభువారు ఉద్భవించారు. ఎస్తేరులోని దీనత్వం, తగ్గింపు ఆమెను మహారాణిగా అభిషేకించింది. దేవుని ప్రజలైన యూదుల ప్రాణం కాపాడటానికి దేవుడు ఎస్తేరుని ఏర్పరచుకున్నాడు. శత్రువుని గెలవడానికి ఎస్తేరు దేవుని చేతిలో ఆయుధమైంది. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి ఆ వ్యక్తులని కూడా మనం చూస్తే వారు దేవుని కార్యాలు నెరవేర్చడానికి యథాఫలంగా వాడబడలేదు. వారిలోని దైవ గుణాలు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి కార్యసాధనాలు అయ్యాయి. ఎస్తేరు తనలోని దైవ గుణాల ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చిందో చూద్దాం. యాయీరు వంశస్థుడైనటువంటి మోర్దెకై అనే ఒక యూదుడు ఉండేవాడు. మోర్దెకై దేవుని భయభక్తులు యథార్థ కలిగినవాడు. మోర్దెకై పినతండ్రికి ఒక కూతురు ఉండేది. ఆమె పేరు హదస్సా. అయితే హదస్సా తల్లిదండ్రులు ఇద్దరు మరణించడంతో మోర్దెకై ఆమెను తన కుమార్తెగా దత్తత తీసుకొని ఆమెకు ఎస్తేరు అని పేరు పెట్టి పెంచసాగాడు. తన పినతండ్రి అయిన కుమార్తె అయిన హదస్సా అని ఎస్తేరు తల్లిదండ్రులు లేనిది ఉండగా అతను ఆమెను పెంచుకున్నట్టుగా ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం చూస్తున్నాం. మోర్దెకై ఎస్తేరును దత్తత తీసుకోవడం, ఆమెను పెంచడం మానవ ప్రయత్నం కాదు, అది దేవుని యొక్క నిర్ణయం. ఎస్తేరు ద్వారా తన ప్రజలను కాపాడనై ఉన్నాడు. ఆ దైవ నిర్ణయానికి మోర్దెకై, ఎస్తేరు ఇద్దరు కూడా తమను తాము సమర్పించుకున్నారు. తద్వారా యూదుల ఎడల దేవుని చిత్తం నెరవేర్చాడు. దేవుని కార్యాలు దేవునికే పరిమితం. ఆ కార్యాలు కార్యరూపం ధారించడానికి సమస్తం సమకూడి జరుగుతాయి. ఎవరునూ ఆపలేరు, అడ్డు తగలలేరు. ప్రతి ప్రతికూల పరిస్థితి వారికి దీవెనకనగా మారి అఖండ విజయం చేకూరుస్తుంది. ఎస్తేరు జీవితంలో ఇదే జరిగింది. రాజైన అహష్వేరోషు పట్టపురాణి అయిన వష్తి బహు సౌందర్యవతి. అయితే రాజాజ్ఞ ప్రకారం ఆమె తన సౌందర్యాన్ని అందరి ముందు ప్రదర్శించడానికి అంగీకరించలేదు. అందుకు రాజు ఆగ్రహంతో వష్తిని తన పట్టపురాణిగా తొలగిస్తూ ఆమెను బహిష్కరించాడు. వష్తికి బదులుగా రాణిగా అభిషేకించడానికి తగిన కన్య కొరకు రాజు ప్రయత్నించినప్పుడు ఎస్తేరు కూడా బహుసౌందర్యవతి కావడంతో తక్కిన కన్యకలతో పాటు ఎస్తేరు కూడా షూషను కోటలో ప్రవేశపెట్టబడింది. దీనికి మోర్దెకై బాధ్యత వహించాడు. దేవుని బిడ్డ, ఇప్పుడు నేను చెప్పినటువంటి వ్యక్తులందరూ కూడా, భక్తులందరూ కూడా దేవుని కార్యాలకు తలవంచారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. దేవుని బిడ్డ, దేవుని కార్యాలు జరగాలంటే, ఆయన నీ ద్వారా జరిగించాలంటే ఆయన చిత్తానికి లోబడాలి. ఆయన విధేయత, సంపూర్ణ విధేయత, యథార్థత చూపించాలి. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తాం తండ్రి. సీరియస్ కండిషన్లో నాయన మరి మరణకరమైన వ్యాధులతో ఎవరైతే ఆ యొక్క హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంటున్నారో, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం నాయన. మరి ఆ బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం మీరిచ్చి బహుమానం కనుక అటు వారికి ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఉద్యోగం లేక స్వదేశ విదేశాలు తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.